విజయవాడ మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ నెల అక్టోబర్ ఏడవ తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన కందుకూరి కళ్యాణ మండపంలో జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు వినూత్నమైన రీతిలో కదలబోతున్నారు. శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. బలమైన దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం. మరి రోగులు, బలహీనులు స్వస్థత పొందుకోబోతున్నారు. బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. రక్షణ లేని వారు రక్షణ పొందుకోబోతున్నారు. త్రాగుబోతులు మరియు లోక సంబంధమైన బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. గర్భాలు తెరవబడబోతున్నాయి. నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. మరణకరమైన రోగాలతో బాధించబడుతున్న వారు స్వస్థత పొందుకోబోతున్నారు. కనుక ఈ ఆరాధనలో పాల్గొనడానికి బంధువులతోనూ, మీ స్నేహితులతోనూ, మీ కుటుంబాలతోనూ కదిలి రండి, దైవ దీవెనలు పొందండి. ప్రైజ్ the lord అండి. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతి దినము వీక్షిస్తూ మీరు ఎంతగానో ఆత్మికంగా బలపరచబడుతున్నారని నమ్ముతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం కూడా చక్కటి వాగ్దానం వినడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఏమిటో చదువుకుందామండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం రెండవ భాగాన్ని చదువుకుందాం. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు. Praise the lord. ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకిచ్చారు. నువ్వు భయపడొద్దు, నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో వారందరూ దూరం అయిపోతారని ప్రభు చెప్తున్నారు. ప్రియ బిడ్డలారా, మరి ఈ రోజున అనేక రకాల భయాలతో మీరున్నారు కదా. మరి ఈ రోజున ప్రజలందరూ కూడా అనేక రకాల భయాలతో ఉన్నారు. కారణం ఏంటంటే ఆర్థిక పోరాటాలు, అనారోగ్య సమస్యలు, కష్టాలు, శోధనలు, బాధలు, వీటన్నిటి మధ్యలో మరి ఏదో ఒక రకమైన భయము ఎవరిని కదిలించినా ఏదో తెలియట్లేదండి, తెలియని భయం నన్ను ఆవరించింది అని చెప్తున్నారు. కారణం ఏంటంటే వచ్చే ఆర్థిక పోరాటాలను బట్టి అప్పులు తీరవేమోనని భయం, మరి ఈ రోగం పోదేననే భయం, నా బిడ్డలకి వివాహం కాదేమోననే భయం, చదువుకునే బిడ్డలైతే మరి నేను ఉన్నతమైన చదువులు ఇక నేను చదువుకోలేను, నా వల్ల కాదని భయం, చదువుకున్న బిడ్డలకు ఇక నాకు ఉద్యోగం రాదేమో అని భయం, అలాగే మరి అనేక రకాల భయాలతో ఇక వివాహమైన వారైతే నాకు ఇక పిల్లలు కలగరేమో అనే ఒక భయం, అనేక రకాల భయాలతో ప్రజలు ఈ రోజున అల్లాడిపోతున్నారు. కారణం ఏంటంటే శోధనలు, బాధలే, ఇవన్నీ ఇబ్బందులే. వీటన్నిటిని బట్టి భయపడిపోతున్నారు కదా. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, నేను ఏ సమస్య భయపెడుతుంది, ఏ సమస్య నేను బాధ పెడుతుంది, దేవుడు అంటున్నారు నిన్ను బాధించే ఆ పరిస్థితులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో వారు నీకు దూరం అయిపోతారు. అది మనుషులే అయినా, రోగమే అయినా, ఆర్థిక ఇబ్బంది అయినా, అనారోగ్య సమస్య అయినా, ఇంకా ఏవైనా కానీ దేవుడు అంటున్నారు నిన్ను బాధించే ఏ ఒక్కరిని కూడా నేను ఉంచను, నువ్వు భయపడొద్దు, వారందరినీ కూడా నేను తొలగించేస్తాను అంటున్నాడు, వారిని దూరం చేసేస్తానని ప్రభు అంటున్నారు. మరి దేవుని బిడ్డలారా, ఆఫీసులో ఉన్న కొలీగ్స్ని బట్టి భయపడుతున్నావా? వారిని బా వారు బాధించడాన్ని బట్టి భయపడుతున్నావా? ఒకవేళ వ్యాపారాల్లో నీకు ఉన్న పార్ట్నర్స్ ద్వారా వారికి వెళ్ళి ఇబ్బందులు ఎదుర్కొంటున్నావా? ఎక్కడ ఏ మనుషులైతే నిన్ను బాధిస్తున్నారో దేవుడు అంటున్నారు వారందరినీ దూరం చేసేస్తాను. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎదుర్కోలేకపోతున్నావు కదా, వారిని ఎదిరించలేకపోతున్నావు కదా, వారిని నువ్వు జయించలేకపోతున్నావు కదా, వారిని ఏమీ చేయలేక వారు బాధిస్తుంటే కృంగిపోయి ఉన్నావు, నలిగిపోయి ఉన్నావు, నా వల్ల కావట్లేదయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదని భయపడిపోతూ, ఆ శత్రువులను చూసి భయపడిపోతూ, నిన్ను బాధిస్తున్న వారిని చూస్తూ భయపడిపోతూ ఉన్నావు కదా, కృంగిపోయి. దేవుడు నీతో అంటున్నాడు, నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు నా బిడ్డవి, నేను నీ పక్షాన ఉన్నాను, నీ పక్షాన నేను యుద్ధం చేస్తాను, నువ్వు భయపడొద్దు. ఇదిగో నిన్ను బాధించేవారు దూరం అయిపోతారు, నీకు కనపడనంత దూరానికి వెళ్ళిపోతారు. దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అందుకే ఈరోజు ధైర్యంగా ఉంటావా? నిన్ను బాధించే వారందరినీ దేవుడు దూరం చేస్తున్నందుకు సంతోషిస్తావా? యేసయ్యకి thanks చెప్పు. ఇంకా భయపడొద్దు, దేనికి భయపడొద్దు, ఎందుకంటే దేవుడే జోక్యం చేసుకుని నిన్ను బాధించే వారిని తరిమేస్తున్నాడు దేవుడు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్య ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు యేసయ్య నీకు thanks అని చెప్పు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? Thank you father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రియ తండ్రి, ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో వాగ్దానం నెరవేర్చండి. ఇదిగో ప్రభువా నాయన, అయ్యా ఎంతమంది అయ్యా వారికున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, వారిని వెంటాడుతున్న శత్రువులను బట్టి అయ్యా ఇదిగో బాధించబడుతున్నారు నాయన. ఇదిగో తండ్రి ప్రభా, వారికున్న రోగాలు, సమస్యలు, అప్పులను బట్టి ఒకవేళ బాధించబడుతున్నారేమో, ఒకవేళ వారు ఉద్యోగాలు చేస్తున్న దగ్గర కానీ, వ్యాపారాలు చేస్తున్న దగ్గర కానీ ప్రభా అయ్యా అనేక మంది మనుషులే శత్రువులుగా మరి బాధిస్తున్నారేమో.
అయ్యా వారి వల్ల నా జీవితం ఏమైపోద్దో, నా బ్రతుకేమైద్దో, అలాగే వ్యాపారం ఏమైపోద్దో అని అనేక రకాల భయాలు ఆవరించున్నారేమో. అయ్యా అటువంటి నీ బిడ్డలందరినీ మీ రాజు మీరు దర్శించారని కొందనాలు. వారిలో ఉన్న ప్రతి భయము యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. నీ బిడ్డలను బాధిస్తున్న ప్రతి విధమైన శత్రువులు దూరమైపోదురుగాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా ప్రతి ఒక్కరిని ముట్టి తాకి స్వస్థపరచండి. వారి జీవితాల్లో నూతన కార్యాలు జరిగించండి. అద్భుత ఆశ్చర్య కార్యాలు మీరు జరిగించండి ప్రభా. అయ్యా నేను ఈ రోజు నుంచి ధైర్యంగా సంతోషంగా బిడ్డలు నడవడానికి మీరే సహాయం చేయమని ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.